అందరికీ అభినందనలు. You are the creator of your own destiny అంటారు స్వామి వివేకానంద. నిజమే, నీ తలరాతకు నీవే బాధ్యులు, నా తలరాతకు కూడా నేనే బాధ్యుడిని. ఈరోజు నేను చేసే పనిని బట్టి రేపు నా విలువ, నా హోదా, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం మారిపోతుంది. మీకు కూడా ఇదే వర్తిస్తుందని నా ఫీలింగ్. మెకైవర్ ఒక మాట అంటాడు, నేను రేపేం చేయాలో దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు నిన్ననే ఆలోచన చేసుకుంటాను అంటాడు. అంటే ఈ రోజు పని చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది అని దాని అర్థం. మీరు కూడా అంతే. ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది, టెట్టుకు సంబంధించినటువంటి విషయాలన్నీ వెల్లడించింది. ఆ తర్వాత DSC కి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఒక టెంటేటివ్ షెడ్యూల్ ఇచ్చేసింది. అయితే ఈ రోజు నుంచి మనం ప్లాన్ చేస్తే కూడా మనకు 45 రోజులు ఉంది. ఈ సందర్భంలో మిమ్మల్ని అందరినీ చదివించాలన్నా, ఒక ప్లాన్ ప్రకారం మిమ్మల్ని నడిపించాలన్నా, మీకు ఒక ఉద్యోగం సాధించాలన్నా ఖచ్చితంగా ఇప్పుడు నా యొక్క ఆలోచనలు మీకు చాలా అవసరం. అవును, ఇప్పటి వరకు కూడా ఈనాడులో కొన్ని వందల ఆర్టికల్స్ రాసిన అనుభవంతో ఇప్పటి వరకు కూడా ఈనాడు పేపర్కి కొన్ని వందల సంఖ్యలో ప్రశ్నపత్రాలు రూపొందించినటువంటి అనుభవంతో నేను చెప్తున్నా, ప్రణాళికబద్ధంగా మీరు చదివిన విషయాలు ఎంత బాగా అర్థమైందని తెలుసుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా పరీక్షలు రాసి తీరాల్సిందే. ఈ పరీక్షలకి ప్రధానంగా first care of address Tirupati Sri Pragna అన్న విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. అందుకే ఇక్కడ మనం ప్రధానంగా ప్రతిరోజు DAILY TESTS పెట్టడం ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఆ అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు అందరికి కూడా ఇంతకు ముందు కూడా నేను చూపించాను. ఎందుకంటే ఇక్కడ మనం నువ్వు ఎంత చదివావు అనేది దీని ద్వారానే తెలుస్తుంది, అది నీకు తెలుసు. నువ్వు ఎంత చదివావు అనేటువంటిది ఇదే నిదర్శనం. వారానికి ఒకసారి పెట్టేటువంటి గ్రాండ్ టెస్టులు, ప్రతిరోజు 50 మార్కులు పెట్టేటటువంటి DAILY TESTS, ఇక్కడ ప్రణాళికబద్ధంగా క్లాసుల నిర్వహణ, అన్ని జిల్లాల నుంచి వచ్చే వారి కోసం హాస్టల్ ఫెసిలిటీ, దీంతో మనం TET DSC ని ప్లాన్ చేస్తాం. అయితే ఈ సందర్భంగా ఇక్కడ మనం పరీక్షల్ని రెండు రకాలుగా ప్లాన్ చేస్తున్నాం. ఆఫ్లైన్లో జరిగేటటువంటి నోట్సుల్ని ఆన్లైన్లోకి ఇస్తున్నాం, ఆఫ్లైన్లో జరిగేటటువంటి వీడియోలు ఆన్లైన్లోకి పెడుతున్నాం, ఆఫ్లైన్లో జరిగేటటువంటి DAILY TESTS, WEEKLY GRAND TESTS, ఫైనల్ టెస్టులు ఆన్లైన్లో తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్లో పెడుతున్నాం. దానికి సంబంధించిన లింక్ కూడా కింద ఉంది. TET వరకు అయితే TET 1, TET 2 మ్యాథ్స్ 449 రూపాయలకే ఇస్తున్నాం ఈ 2 రోజులు. DSC TET DSC అయితే 999కే ఇస్తున్నాం. మెంటార్షిప్లో 5 in jumbo ప్యాక్లో ఇస్తున్నాం. అయితే ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి ఆల్రెడీ ఇంతకుముందు TET క్వాలిఫై అయిన విద్యార్థులందరూ కూడా ఒక ప్రణాళికతో ఇలా మీకోసం ఒక ప్రత్యేకంగా ఒక SYLLABUS షీట్ తయారు చేసి ఆ SYLLABUS షీట్ ద్వారా మిమ్మల్ని DAILY TEST, మిమ్మల్ని రివిజన్ టెస్టులు రాయించాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోను మనం ప్లాన్ చేస్తున్నాం. ఈ వీడియోలో DSC కి సంబంధించినటువంటి TET DSC లో ఉండేటటువంటి SYLLABUS మొత్తాన్ని ఒక ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసి ఇక్కడ నేనేం చేస్తున్నానంటే రివిజన్ టెస్ట్లను ప్లాన్ చేస్తున్నాను. ఈ రివిజన్ టెస్ట్ SYLLABUS షీట్ మీకు అందరికి కూడా తెలిసిందే. ఇలా ప్రణాళికాబద్ధంగా ఒకే ఒక షీట్లోనే గ్రాండ్ టెస్ట్ నెంబర్ 1 అంటే అందులోనే అన్ని సబ్జెక్టులు ఉంటాయి. అట్లా టోటల్ SYLLABUS మొత్తాన్ని నేను ఇప్పుడు ఎంత అద్భుతంగా ప్రణాళికాబద్ధంగా చేస్తున్నాను. మొదటి గ్రాండ్ టెస్ట్ ఏంటి, నువ్వు ఎలా ప్రిపేర్ కావాలనే విషయాన్ని గురించి చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మిత్రులారా, TET DSC మెంటార్షిప్లో కానీ మనం ఇచ్చేటటువంటి నోట్సుల్లో ఇంగ్లీష్ మెథడాలజీ మనం ఈరోజు మీరు సిలబస్లో చదవాల్సి ఉంటుంది. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్లకు ప్రత్యేకమైనటువంటి టార్గెట్ ఇచ్చున్నాం. ఆ టార్గెట్లను పూర్తి చేస్తే మేము ఇచ్చేటటువంటి పరీక్షలు పెట్టబోతున్నాం. అందరి కోరిక ఏంటంటే, సార్ సమయం చాలా తక్కువగా ఉంది, ఈ సందర్భంగా వీలైనంత వరకు ఫైల్స్ అన్నీ కూడా ఒకేసారి అప్లోడ్ చేయండి, మేమే చూసుకుంటాం, మేమే పరీక్షలు రాసుకుంటాం అంటున్నారు. దాన్ని కూడా ఆలోచన చేసి మీకు అన్ని ఫైల్స్, అద్భుతమైన DAILY TESTS, అద్భుతమైన WEEKLY GRAND TESTS అప్లోడ్ చేసేటటువంటి మంచి మార్గాన్ని కూడా చూస్తున్నాం మిత్రులారా. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే, ఈ సందర్భంగా మీకు ఒక చిన్న విషయం కూడా చెప్పాలి. DSC కోచింగ్లో మనకు సిఈడిఎం వారి యొక్క ఆధ్వర్యంలో, మైనార్టీస్ విభాగానికి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో మన తిరుపతి శ్రీప్రజ్ఞలో మైనార్టీలకు అంటే ముస్లింలు తీసుకోవచ్చు, బీసీసీ సర్టిఫికెట్ ఉండేటటువంటి క్రిస్టియన్స్ తీసుకోవచ్చు, సిక్కులు తీసుకోవచ్చు, బుద్ధులు తీసుకోవచ్చు. వీళ్ళందరినీ మనం మైనార్టీలు అంటాం కదా. ఎవరైతే మైనార్టీలుగా ఉన్నారో వారికి ఈ సంస్థ నుంచి, మన ఆంధ్రప్రదేశ్ సిఈడిఎం వారి సంస్థ నుంచి తిరుపతి శ్రీప్రజ్ఞ మీకు ఉచితంగా coaching, material, daily test, weekly టెస్ట్లను పూర్తి ఉచితంగా మీకు అందిస్తుంది. మీకు తెలిసిందే, DSC అంటే ఫస్ట్ గుర్తొచ్చేది తిరుపతి శ్రీప్రజ్ఞ. అయితే రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి అందరూ మన సంస్థకు రావడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజే విషయం మీకు చెప్తున్నాను. మొదటగా వచ్చే వారికి మాత్రమే మొదటి ప్రాధాన్యత ఉంటుంది. మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. లగేజ్ తీసుకొని నేరుగా తిరుపతిలో దిగి హాస్టల్లో ఉండి అద్భుతంగా ఈ ఉచితంగా ఇచ్చేటటువంటి ప్రతి విషయాన్ని ఉపయోగించుకొని ఉద్యోగం మీరు సాధించుకోవడానికి కావాల్సిన సహాయ సహకారాలు మనం అందిస్తామని తెలియజేస్తున్నాను. ఈ వీళ్ళకి, ఈ మైనార్టీల వాళ్ళకు మాత్రమే ఉచిత కోచింగ్ ఉంది. చాలా జాగ్రత్తగా దీన్ని ఉపయోగించుకోండి. మరి ఇక్కడ నేను విషయానికి వచ్చినట్లయితే SYLLABUS మొత్తాన్ని ఇప్పుడు మనకు తెలుసు. మీకు SYLLABUS అనేటటువంటిది సోమవారం రావడానికి అవకాశం ఉంది, మీకు తెలిసిందే. నేనేం చేస్తున్నానంటే SYLLABUS మొత్తాన్ని 18 భాగాలు చేద్దాం అనుకుంటున్నా. 18 భాగాలు చేస్తాను. ఈ 18 భాగాల్లో మొదటి రివిజన్ గ్రాండ్ టెస్ట్ 1ని ప్రాథమిక అంశాలతో కూడుకున్నట్టు చదివించాలనే ఉద్దేశంతో రేపటికి మీకు యాప్లు అప్లోడ్ చేస్తున్నాం. ఈ పరీక్ష గ్రాండ్ టెస్ట్లను ఆఫ్లైన్లో తిరుపతిలో మన ఇన్స్టిట్యూట్లో నిర్వహిస్తాం. ఆన్లైన్లో తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ మన డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంది. అదే రకంగా మన ప్లే స్టోర్లో కూడా తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ డౌన్లోడ్ చేసుకుని అందులో రాసుకోవచ్చు.
SGT revision టెస్ట్లు అనేటటువంటి ప్యాక్లో దీన్ని పొందుపరుస్తాం. ఎవరైతే మనకు మెంటర్షిప్లో ఉన్నారో వాళ్ళకు కూడా మనకు ఏది TET DSC మెంటర్షిప్లో వాళ్ళకి ఇస్తాం. DSC ని దృష్టిలో ఉంచుకుని అద్భుతంగా ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. దీంట్లో ఎలా ఉంటుందంటే SYLLABUS మొత్తాన్ని మీరు చూస్తే 15 భాగాలుగా చేస్తాను. Grand test number 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 నుంచి మీకు 16 భాగాలుగా SYLLABUS మొత్తాన్ని డివైడ్ చేస్తాను. SYLLABUS షీటు రేపు సోమవారం మనకు SYLLABUS రాగానే మీకు అందిస్తాను. అయితే మొదటి గ్రాండ్ టెస్ట్ మాత్రం మీకు అందరికి తెలిసిందే, first class, second class, third class, fourth class, fifth క్లాస్లో ఉండేటటువంటి TELUGU, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఈవీఎస్ల పైన మాత్రమే ఉంటుంది. జాగ్రత్తగా ఈ ప్రాథమికమైనటువంటి అంశాలు చదువుకుంటే అద్భుతంగా మీరు క్లిక్ అవుతారు. దీంట్లో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయంటే జీకే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, పిఐఈ ఉంటుంది అంటే PERSPECTIVES IN EDUCATION ఉంటుంది, class room implications of psychology ఉంటుంది, సోషియల్ ఉంటుంది. ఈ సోషియల్లో మీకు హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీ అంటే సివిక్స్ అన్ని దీంట్లో ఉంటాయి. అదే రకంగా సైన్స్ ఉంటుంది, ఇందులో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది, ట్రై మెథడ్స్ ఉంటుంది. ఇంకా వదిలేది ఏమీ ఉండదు మనం కానీ గమనిస్తే. ఇవన్నీ కలిపి రేపు DSC లో ఎన్ని మార్కులకైతే ఇస్తారో దాదాపుగా మనకు తెలిసిందే ఇప్పటి వరకు. ఎందుకంటే 20 మార్కులు TET వేజ్ ఉంటుంది కాబట్టి 80 మార్కులకు ఉంటుంది కాబట్టి అంటే 160 ప్రశ్నలు ఇస్తారు. ఇక్కడ 160 బిట్స్తో ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తాం. ఇట్లా మీకు తెలిసిందే ఈ 15 గ్రాండ్ టెస్ట్లలో ఒక గ్రాండ్ టెస్ట్ మనం ప్రాథమిక అంశాల పక్కన తీసి పెడితే SYLLABUS మొత్తాన్ని పూర్తి చేయిస్తా. ఎలా సాధ్యమవుతుంది అంటే ఇప్పుడు రేపు మీకు ఒక టెంటేటివ్ షెడ్యూల్ని ప్రకటిస్తా. ఆల్రెడీ యాప్లో మనం ఇవ్వడం జరుగుతుంది. మనకు అందుబాటులో ఈ 15 టెస్టులను ఇంకా మిమ్మల్ని స్పీడ్గా చదివిస్తే తప్ప మీరు ఎగ్జామ్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బాగా ఆలోచన చేయండి, బాగా గమనించండి. అందరికీ ఒకే సమయం ఉంది, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు. వాళ్ళకి 30 రోజులు ఉంటే నీకు 30 రోజులు, వాళ్ళకి 50 రోజులు ఉంటే నీకు 50 రోజులు, వాళ్ళకి 6 నెలలు ఉంటే నీకు 6 నెలలు ఉంటుంది. కాబట్టి నువ్వు ఒక్కరే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒకరిపైన బర్డెన్ పడేటటువంటిది కాదు. ఈ సందర్భంగా దాన్ని ప్లాన్ చేసి ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ఎంత అద్భుతంగా నేను ఇచ్చేటటువంటి టైం టేబుల్ని ఉపయోగించుకుంటారు, 100% జాబ్ వస్తుంది, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డే బై డే పెట్టే ఆలోచనలో నేనున్నాను. అంటే రమారమిగా ఇది 35 రోజుల్లో SYLLABUS నేను పూర్తి చేసి మరొక 10 రోజులు ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు పెట్టాలని అనుకుంటున్నా. ప్రతి గ్రాండ్ టెస్ట్ కూడా 160 బిట్లతో ఉంటుంది.
లైన్ టు లైన్ కవర్ చేయబడుతుంది. ఏ సబ్జెక్టు కూడా వదలడం అనేది ఉండదు. అంత జాగ్రత్తగా తీసుకుంటున్నాము. అకాడమీ పుస్తకాలు లైన్ టు లైన్ చదివించేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకొని కుదిరితే ఆఫ్లైన్ లేకుంటే ఆన్లైన్లో తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడే రూములు తీసుకుని ఆల్రెడీ చాలామంది చదువుతున్నారు. దాంతోపాటు మీరు కూడా ఉండి మీరు కూడా ఒక జాబ్ సాధిస్తారని నేను తెలియపరచుకుంటున్నాను. కృతజ్ఞతలు.